Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు వేల ఇరవై ఐదు మే నెల పదిహేడవ తారీఖు నేటి ఆశీర్వాదము. కీర్తనలు ముప్పై నాలుగవ కీర్తన నాలుగవ చరణం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఈ వాక్య భాగములో కీర్తనాకారుడు తన ప్రాణానికి ముప్పు పొంచి ఉన్న సందర్భంలో భయముతో, ఒంటరితనముతో, తలదాచుకోవటానికి కూడా స్థలము లేకుండా ఉన్న సమయంలో దేవుని దగ్గర విచారణ చేశాడు. బైబిల్లో మీకిద్దరు రాజులను జ్ఞాపకం చేస్తాను. ఇశ్రాయేలీల మొదటి రాజు సౌలు, అలానే రెండవ రాజు దావీదు. సౌలు మొదటి రాజుగా ఎంపిక చేయబడ్డాడు. దేవుడు సమూయేలు ద్వారా సౌలును అభిషేకించాడు. మొదట్లో దేవుని దగ్గర విచారణ చేసిన వాడే, కానీ ఏం చేయాలో, ఎప్పుడు యుద్ధానికి వెళ్ళాలో, ఎవరితో యుద్ధం చేయాలో తన సమస్య గురించి దేవుని దగ్గర విచారణ చేయకుండా సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో శకునములు చెప్పే స్త్రీ దగ్గరికి వెళ్ళి విచారించాడు. కానీ రెండవ రాజు దావీదు మాత్రం తను యుద్ధానికి వెళ్ళే ప్రతిసారి తన సమస్య అంతటి విషయంలో దేవుని దగ్గర విచారించాడు. అందుకే దావీదుకు దేవుడు ఉత్తరం ఇచ్చాడు. ఈనాడు మీ సమస్యలలో, మీ పోరాటాలలో ఎవరిని వెతుకుతూ ఉన్నారు? ఎవరి యొద్దకు వెళుతూ ఉన్నారు? ఎవరి యొద్ద విచారణ చేస్తూ ఉన్నారు? ఈనాడు ఏ సమస్య అయినా రాగానే మన చుట్టూ ఉన్న వారికో, మన ప్రియులైన వారికో మన సమస్య గురించి చెప్పుకుంటూ ఉంటాం. కానీ వారు మన బాధ నుంచి విడుదల కలుగు చేయలేరు. అదే దేవుని దగ్గర విచారించి చూడండి. నీకు ఉత్తరం ఇవ్వటమే కాకుండా నీ భయములన్నిటిలో నుంచి, నీ శ్రమంతటిలో నుంచి నిన్ను తప్పిస్తాడు. ఈనాడు మీరు దేని కొరకైతే దేవుని దగ్గర విచారిస్తూ ఉన్నారో, అడుగుతూ ఉన్నారో, మీరు విచారించిన ప్రతిదానికి దేవుడు ఉత్తరం ఇచ్చునుగాక. మీ భయములన్నిటిలో నుంచి దేవుడు తప్పించునుగాక. నేటి ఆశీర్వాదాన్ని బట్టి దేవుడు మిమ్మును, మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.